సోమవారం రోజు కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో ఒక ఇంట్లో అయితే పదకొండేళ్ల పాప హత్యకు గురైంది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఇంకా విచారణ కొనసాగిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇదే బిల్డింగ్లోని పెంట్ హౌస్లో అయితే బాలిక సోమవారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య అయితే హత్యకు గురైంది. ఆ తర్వాత వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు సరైన ఆధారాలు కూడా పోలీసులు సేకరించలేకపోయారు. అన్ని సీసీ కెమెరాలు ప పరిశీలిస్తున్నప్పటికీ కూడా ఎవరు వచ్చి ఎవరు హత్య చేశారని చెప్పేసి కూడా పోలీసులు ఒక ఆ నిర్ధారణ రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కేసు సంబంధించి కూడా పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అయితే విచారణ చేస్తున్నారు. ముఖ్యంగా ఐదు టీంలు అయితే ఈ కేసు సంబంధించి కూడా విచారణ కొనసాగిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, సీసీ కెమెరాలు అన్నీ కూడా పరిశీలించింది. ఆ తర్వాత ఇంటికి ఆ రోజు ఎవరు వచ్చారు, ఈ బిల్డింగ్లోకి ఎవరు ప్రవేశించారని చెప్పేసి కూడా ఈ చుట్టుపక్కల, ఈ ఇంటి పక్కనే కాకుండా చుట్టుపక్కల ఈ ఏరియాల మొత్తం కూడా పోలీసులు సీసీ కెమెరా విజువల్స్ అయితే పరిశీలించారు. అయినప్పటికీ కూడా సరైన ఆధారాలు అయితే దొరకలేదు. అయితే సోషల్ మీడియాలో ఒక సీసీటీవీ ఫుటేజ్ అయితే వైరల్ అవుతుంది. ఒక వ్యక్తి ఈ గోడ మీకు కనిపిస్తుంది కదా, ఈ గోడ ఈ గోడ జాక్కున్నట్టుగా మనకు ఒక సీసీ ఫుటేజ్లో అయితే కనిపిస్తుంది. ఓ మహిళ అక్కడ మనం ఊడవడం కూడా చూస్తున్నాం. ఆ తర్వాత ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో జాక్కున్నాడు ఆ మహిళను చూసి, సో ఆ విజువల్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతానికి కూడా ఈ కేసు సంబంధించి అయితే విచారణ కొనసాగుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా ఇటు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, పాప తల్లిదండ్రులు రేణుక కావచ్చు, కృష్ణ కావచ్చు, వారిని విరివిడిగా అయితే పోలీసులు నిన్న ఏడు గంటల పాటు విచారించారు. అయినప్పటికీ కూడా ఈ కేసు సంబంధించి కూడా ఎలాంటి కొలిక్కి రాలేదని మనకు సమాచారం అందుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ సంబంధించి కూడా ఈ మధ్య నేరాలు పెరిగిపోతున్నాయి, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందని చెప్పేసి కూడా ఇటు ప్రతిపక్షాలు అయితే మొత్తుకుంటున్నాయి. ఎందుకంటే పట్టపగలు ఒక చిన్న పాపను అత్యంత దారుణంగా పొడిచి పొడిచి చంపిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ కేసు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నారని చెప్పేసి కూడా ఆ ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు అయితే త్వరగానే ఈ కేసు సంబంధించి కూడా మేము నిందితులు పట్టుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ కేసు సంబంధించి కూడా ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. త్వరలోనే నిందితులు ఎవరైనా చెప్పేసి కూడా మేము పట్టుకుంటామని చెప్పేసి కూడా మీడియా ముందు ప్రవేశపెడతామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.